ఇప్పుడు మీరు ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, అసలు నిరుద్యోగం అనేది లేకుండా చేస్తామన్నారు, పేదరికం అనేది లేకుండా చేస్తా అన్నారు, మేక్ ఇన్ ఇండియా అని చెప్పేసి పెద్ద పెద్ద ప్రయోగాలు జరుగుతాయి అన్నారు, నోట్ల రద్దు ద్వారా బ్లాక్ మనీ మొత్తం బయటికి తీస్తా అన్నారు. ఎన్ని గానం సమస్యలు పెట్టుకొని మేము రామ మందిరం ముందలు పెట్టుకొని పోతామంటే ఏం సార్ అది?
కాదు కాదు, మేము రామ మందిరం పెట్టుకొని పోతామని నేను అనట్లేదు. ప్రజలు కోరుకుంటూ రాముని గుడి కట్టించినారా అని అంటాం, ప్రజలు సమర్థిస్తారు. కానీ మీరు 14 యొక్క బడ్జెట్ చూడండి రాజుగారు, 2014లో భారతదేశ బడ్జెట్ చూడండి, కేవలం 16,25,000 కోట్ల రూపాయలు మాత్రమే ఆ యొక్క బడ్జెట్.
ఓకే
ఇవాళ ఎంత ఉన్నది? సుమారుగా 49 లక్షల బడ్జెట్ ఈ యొక్క ప్రభుత్వం మరి ప్రవేశపెట్టింది. ఏ రకంగా పెరిగి ఉంటుంది? ఈ దేశం యొక్క ఎకానమీ స్ట్రెంగ్తన్ కాకుండా ఆ రకంగా పేపర్ల మీద రాసి బడ్జెట్ చదువుతుందా గవర్నమెంట్? ఈ దేశంలో ముఖ్యమైన నిర్ణయాలు మార్పు, డిజిటల్ మార్కెట్ కావచ్చు, లేదా నోట్ల మార్పిడి కావచ్చు, లేదా బ్లాక్ మనీ కర్బ్ చేయడం కావచ్చు, విదేశాల నుంచి వచ్చేటువంటి యొక్క బ్లాక్ నిధులు కావచ్చు, ఇవన్నీ చేయడం కాకుండా విదేశీ నిధులు ఆయా కంపెనీ ద్వారా ఈ దేశంలో రావట్లేదా? రాలేదు ఇప్పటిదాకా మోదీ గారు వచ్చిన తర్వాత.
ఓకే, మరి ఎందుకు బీజేపీ అంటే అదానీ అంబానీ అని చెప్పేసి అంటారు ప్రతిపక్షాలు.
అంటే నిన్నటిదాకా అదానీ, అంబానీ, టాటా, బిర్లాలు ఈ దేశంలో లేరా? ఇండస్ట్రియలిస్ట్గా కాంట్రాక్టర్లు లేరా? కాంగ్రెస్ సర్కార్లు కూడా ఉన్నారు కదా, ఇప్పటికి ఉన్నారు కదా.
ఓకే
సో ఈ యొక్క రాష్ట్రంలో కూడా నిన్న ఆ దావోస్లో ఎవరితో చర్చలు జరిపి అగ్రిమెంట్ చేసుకున్నారు రేవంత్ రెడ్డి గారు, అదే అదాని కదా. సో రాజస్థాన్లో నిన్నటిదాకా కూడా కాంగ్రెస్ సర్కార్, అక్కడ అశోక్ గెహ్లాట్ గారు కూడా అదానితో అగ్రిమెంట్ చేసుకున్నారు, కాంట్రాక్ట్లు ఇవ్వడం జరిగింది, ల్యాండ్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ దేశ డెవలప్మెంట్ కోసం ఇండస్ట్రియలిస్టులు కూడా అవసరం, ఇండస్ట్రీస్ కూడా అవసరం, వ్యవసాయం కూడా అవసరం. కాబట్టి ఈ రెండు కూడా సమపాలో రెండు కళ్ళలాగా ఈ దేశం మేము కొత్తగా చెప్పింది కాదు.
సార్,
మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు కూడా ఇదే ప్రస్తావించినారు, వ్యవసాయం ఎంత ఇంపార్టెంటో అంతే ఇంపార్టెంట్ మరి ఇండస్ట్రీస్ కూడా అని చెప్పి.
అండ్ ఇప్పుడు భారతరత్నాలు ఒకేసారి ఇంతమందికి అయితే ఇప్పుడు వరకు ఎప్పుడు ఇయ్యలేదు, ఏ సంవత్సరంలో కూడా జరగలేదు. ఒకటేసారి ఇంతమందికి ఎందుకు ఇచ్చినట్టు సార్? కేవలం ఇవి కూడా ఓట్ల కోసమేనా?
కాదు, అంత నిర్లక్ష్యం యొక్క కాంగ్రెస్ సర్కార్ ఇంతకాలంగా చేసింది. ఇచ్చిందా ఎవరికండి? వాళ్ళు బతికినప్పుడు వాళ్ళే తీసుకున్నారు కదా. జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ అందరు వాళ్ళే కదా. ఎవరికి ఇచ్చినారు? మా ప్రభుత్వం ఇచ్చినటువంటి భారత రత్నాలు సమాజంలో ఆదర్శంగా ప్రజా విశ్వాసం మరి పొందిన వాళ్ళు, జీవితం మొత్తం దేశం కోసం త్యాగం చేసిన వాళ్ళు, సేవా నిరతోని వారి యొక్క జీవితాన్ని గడిపినారు. ఆదర్శంగా ఉన్నటువంటి వాళ్ళ గురించి మేము ఇస్తే రాజకీయం ఓట్ల కోసం, సీట్ల కోసమా? మరి మీ ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోయినారు? ఇవాళ చరణ్ సింగ్ చనిపోయి సుమారుగా 1984లో చనిపోయినారు. సుమారుగా 37 సంవత్సరాల తర్వాత మేము ఇవ్వడం జరిగింది, గుర్తించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఇవ్వలేనటువంటి ఒక ఈ కాంగ్రెస్ సర్కార్ ఆ కాలంలో మరి ఈ దేశంలో మేము ఇచ్చి చూపించినాం.
ఓకే సార్, ఇక్కడ వరకు బాగానే ఉంది. తెలంగాణలో కూడా బీజేపీ కాంగ్రెస్ని ఎదిరిస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చా?
100% రాజుగారు, 100%.
డౌటే లేదు.
ఇప్పుడు ఏమైంది, వన్స్ బీఆర్ఎస్ మొత్తంగా కూడా కొలాప్స్ అయిన తర్వాత ఈ యొక్క కాంగ్రెస్ సర్కార్ ఎకనామికల్గా టోటల్గా డ్రాస్టికల్గా పడిపోయిన తర్వాత ఈ యొక్క రాష్ట్రాన్ని నడపలేని పరిస్థితిలో ఈ యొక్క కాంగ్రెస్ సర్కార్ ఉన్నది. 6 గ్యారంటీల పేరు మీద ఆ మాట ఇచ్చి ఓట్లు తీసుకొని సీట్ల మీద కూర్చున్న ఈ కాంగ్రెస్ సర్కార్ ఏ రకంగా ఈ యొక్క రాష్ట్రానికి దిశానిర్దేశం ఆర్థికంగా తీసుకెళ్తారు చూడండి మీరు. ఆ 6 2 కూడా ఇవాళకి అమలు చేసే పరిస్థితి లేరు.
Okay
అతి కష్టం మీద డీజిల్ ఖర్చులు ఇచ్చిన ఆర్టీసీకి తప్ప ఇంకేం చేయలేదు.
fine.
మీరు 60 నుంచి 70 వేల కోట్ల రూపాయలు ఫ్రీ బీస్ ఇస్తే అదే 1/3 అయిపోతుంది.
Okay
2,70,000 80,000 కోట్ల యొక్క బడ్జెట్ ఉంటే 70,000 కోట్లు ఈ యొక్క కొత్త ప్రామిసెస్ కారణంగా అమలు చేస్తే ఆ యొక్క 70,000 కోట్లు.
okay
ఈఎంఐల పేరు మీద నిన్న 28,000 కోట్ల రూపాయలు ఇరిగేషన్ కోసం కేటాయిస్తే 14,000 కోట్ల రూపాయలు ఈఎంఐకి పోయిన తర్వాత ఈ రాష్ట్రంలోని ఈ ఇరిగేషన్కి ఏం డెవలప్ చేస్తే ఈ సర్కార్?
ఓకే.
కాబట్టి 100% కాంగ్రెస్ సర్కార్ అతి సమీపంలోనే ప్రజా విశ్వాసం కోల్పోయి ప్రజా ఆగ్రహానికి గురవుతుంది యొక్క రేవంత్ సర్కార్.